అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన టారిఫ్ హైక్ నిర్ణయాన్ని ఎందుకు వాయిదా వేశారు? చైనాని మినహాయించి ఇతర దేశాలన్నింటిపైనా వేసిన పన్ను వసూలును 90 రోజులు ఎందుకు వాయిదా వేశారు? అసలే ఆయన ట్రంప్ ఎవరు చెప్పినా వినరు అనే రేంజ్లో వ్యవహరించే ఆయన సడన్ గా ఎందుకు తన నిర్ణయాన్ని మార్చుకున్నారు? ఎవరైనా ఈ డౌట్ రాక తప్పదు. ఇక ఆ సందేహాలకు సమాధానం ఈ స్టోరీలో చూడండి.
ఓ రోజు పన్ను, మరో రోజు వాయిదా. అప్పటి తుగ్లక్ని మించిపోయిన ట్రంప్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహారశైలి అచ్చంగా ఇలానే ఉంది. ఎవరో తరుముతున్నట్లుగా ప్రతి దేశంపై పన్నులు పెంచుతానని బెదిరించడం, అంతలోనే వాటిని వాయిదా వేస్తున్నట్లు ప్రకటించడం చూస్తే ఎవరికైనా ఇదే అనిపిస్తుంది. ప్రతి దేశంతో చర్చించి తీసుకోవాల్సిన నిర్ణయాలను తనకి తానే ప్రకటించడం, ఆ తరువాత అభాసుపాలు కావడం తరచూ జరుగుతోంది. తాజాగా ట్రేడ్ వార్ విషయంలో ఒక్క చైనా మినహాయించి ప్రతి దేశంపై గొప్పగా ప్రకటించిన టారిఫ్ పెంపుని వాయిదా వేశారు ట్రంప్. కారణమేదైనా ట్రంప్ తన టారిఫ్ హైక్ నిర్ణయాన్ని 3 నెలలు వాయిదా వేయడం స్టాక్ మార్కెట్ల వరకు సానుకూల సంకేతం పంపింది. ప్రతీకార సుంకాలను 90 రోజుల పాటు తాత్కాలికంగా నిలుపుదల చేస్తూ ఊరట కలిగించింది. అయితే ఈ మినహాయింపు చైనాకు మాత్రం వర్తించదని అమెరికా స్పష్టం చేసింది. చైనాపై పెంచిన సుంకాలు అమల్లోకి రానున్నాయి. అయితే తన ఆర్డర్ తానే ఎందుకు వెనక్కి తీసుకోవడం, వాయిదా వేయడం చేస్తున్నారంటే దాని వెనుక ఓ క్యాలిక్యులేటెడ్ రిస్క్ ఉందంటున్నారు. స్టాక్ మార్కెట్లన్నీ పతనం తరువాత ట్రంప్ ఓ మాటన్నారు, గ్రేట్ టైమ్ టు బై, అంటే కొనుగోళ్లకి మంచి సమయమని. ఆ తరువాత తానే టారిఫ్ల వాయిదా ప్రకటన చేశారు. దాంతో అన్ని మార్కెట్లలో ఉత్సాహం కనిపించింది. అమెరికన్ స్టాక్ మార్కెట్లు కూడా రాకెట్లా దూసుకుపోయాయి. దానికి డొనాల్డ్ ట్రంప్తో లిండ్సే గ్రాహం అనే సౌత్ కెరోలినా సెనేటర్ భేటీ అయ్యారట. ఆయన ఈ టారిఫ్ వార్ ప్రభావాలను క్లియర్గా వివరించారని తెలిసింది. ఆ తరువాత ట్రంప్ రెగ్యులర్గా చూసే కొన్ని ఛానళ్లలో కూడా టారిఫ్ వార్పై అనుకున్న ఎఫెక్ట్ వచ్చిందని, ఇకనైనా చర్చలకు కూర్చోవాలని సూచనలు వచ్చాయి. ముఖ్యంగా JP Morgan Chase and Company CEO Jamie Dimon కూడా టారిఫ్ వార్తో మాంద్యం వచ్చే ముప్పుని హెచ్చరించారు. ఈ క్రమంలోనే ట్రంప్ సుంకాల మోతపై పాజ్ బటన్ అంటే వాయిదా నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది.